ఈడ ఎంతమంది పోండి అన్న, ఒకరొకరుగా అన్న, దయచేసి అన్న.
రిజర్వేషన్లు కల్పించి పార్టీ వ్యవస్థాపకులు జోహార్ ఎన్టీఆర్! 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 ఎన్టీఆర్!
తప్పకుండా చెప్తున్నాను, ఈరోజు మీకు ఈ మిగిలిన 4 సంవత్సరాల లోపల దాదాపు 3 సంవత్సరాలకే విజయవాడకి ఒక మహర్దశ తీసుకుని వస్తారు, ఆంధ్ర రాష్ట్రానికి ఒక మహర్దశ తీసుకుని వస్తారు. ఈ రోజు మీకు తెలుసో లేదో, ఆ రోజు ఆయన కంప్యూటర్ ఇచ్చి హైటెక్ సిటీ ఉంది, రేపు మీ పిల్లల భవిష్యత్తు ఉంటే అందరూ ఏమన్నారు, ఈయనకి ఏం తెలుసు, ఈయనకి అనుభవం ఏముంది, హైటెక్ సిటీలో ఏం చేయాలా, ఆ బిల్డింగ్ చూసుకొని ఉండాలా, ఆ బిల్డింగ్తో ఏం మనకు ఒరిగేది ఏం లేదని చెప్పారు. ఈ రోజు మీరు మీ మనసుకి సాక్ష్యంగా చెప్పండి, కొంతమంది IT పిల్లలు ఈ రోజు 1,00,000 రూపాయలు, 1.5 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు ఉద్యోగాలు చేస్తూ అమెరికాలో ఉన్నారు, యూకేలో ఉన్నారు. దాదాపు ఆంధ్రలో ఎక్కువ శాతం అమెరికాలో ఉన్నారు. అమెరికాలో కష్టాలు వస్తే ఆ రోజు ఏ మాత్రం ఏ ఒక్క ముఖ్యమంత్రి మాట్లాడకపోతే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒక ఈ రాష్ట్రానికి కాదు, దేశానికే దిక్సూచి. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రపంచానికే ఒక ఆదర్శవంతమైన నాయకులు. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం నిత్యం నిరంతరం ఆలోచన చేసే మనిషి. అటువంటి మనిషి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం మన అందరి ఒక మంచి మహర్దశ. మాట తీరు కానీ, పనితనం కానీ, ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా కుదించిపోయింది. రాష్ట్రంలో ఆర్థికంగా కష్టాలున్నాయి. అయినా కూడా ఇచ్చిన మాట ఇచ్చినట్లు మూడు సిలిండర్లు, 4,000 రూపాయలు పెన్షన్, 6,000 రూపాయలు పెన్షన్, 10,000 రూపాయలు పెన్షన్, అదే విధంగా 15,000 రూపాయలు కూడా పెన్షన్ ఇస్తున్నారు. ఏ మనిషికి పూర్తిగా అంగవైకల్యం ఉండి ఇంట్లో పడుకున్నారో ఆ మనిషికి ఆ కుటుంబ సభ్యులంతా ఏం చేశారంటే, ఇది అంతా అయిపోయింది, ఎప్పుడు చచ్చిపోతాడో చచ్చిపోని, ఇంకా మాకు ఇది చాలా కష్టం అయిపోయిందని ఆలోచన చేశారు. అటువంటి మనిషికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు 15,000 ఇస్తానే, అయ్యో ఈయన ఇంకా బతికుంటే మాకు చాలా మంచిది, ఈ రోజు వీళ్ళకి చాలా అవసరం ఉంది, ఈయన ఉంటే నెలకు సరిపోయే ఇంటి ఖర్చులంతా 15,000లో వచ్చేస్తా ఉంది, నువ్వు నా బాగుండు నాయనా అని ఇప్పుడు తెల్లారు లేస్తాను, ఆయన మొహం కడిగిస్తా ఉన్నారు, ఆయన బట్టలు ఉతికిస్తా ఉన్నారు, ఆయనకు కావాల్సిన టిఫిన్ ఇస్తా ఉన్నారు, కాఫీ ఇస్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు ఎవరైతే పూర్తిగా డిసేబుల్ ఉన్న మనుషులకు రాచ మర్యాదలు ఇప్పించిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు.